ఈ మధ్య కాలంలో డిజిటల్ పేమెంట్స్ కామన్ అయ్యాయి కదా. ఆల్మోస్ట్ అంతా కూడా UPI payments ద్వారానే లావాదేవీలు జరుపుతున్నారు. చిన్న కొట్టు మొదలు బంగారం దుకాణాల దాకా UPI transactions నడుస్తున్నాయి. లిక్విడ్ క్యాష్ వాడకం తగ్గించి డిజిటల్ పేమెంట్స్ చేస్తున్న వారికి Reserve Bank of India good news చెప్పింది అని చెప్పొచ్చు. విషయం ఏంటంటే UPI payments చేసే సందర్భాల్లో యూజర్లు కొన్నిసార్లు డబ్బును పొరపాటున ఒకరికి పంపబోయి మరొకరికి పంపుతుంటారు కదా. ఆ తర్వాత ఆ డబ్బును తిరిగి తెచ్చుకోవడానికి నానా తంటాలు పడతారు. ఇకపై ఆ తిప్పలు కాస్త తగ్గించుకునే అవకాశం ఉంది. కొత్త మార్గదర్శకాల ప్రకారం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక టోల్ ఫ్రీ నెంబర్ను అందుబాటులోకి తెచ్చింది. పొరపాటున డబ్బును ఒకరికి పంపబోయి మరొకరికి పంపుంటే గనక వెంటనే 1800 120 1740 టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి వారికి ఎదురైన సమస్యను చెప్పాలి. ఈ ఫిర్యాదు అందుకున్న 48 గంటల్లో సమస్య పరిష్కారం అవుతుంది. ఆ డబ్బు ఏ ఖాతా నుంచి డెబిట్ అయిందో అదే ఖాతాకు తిరిగి క్రెడిట్ అవుతుంది. ఈ టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి రిపోర్ట్ చేయొచ్చు, లేదంటే నేరుగా బ్యాంకుకు వెళ్ళైనా కంప్లైంట్ చేయొచ్చు. కాకపోతే బ్యాంకులో అయితే ఒక ఫామ్ నింపాల్సి ఉంటుంది. తిరిగి డబ్బు ఖాతాలోకి రావడానికి కూడా కాస్త సమయం ఎక్కువ పడుతుంది. బ్యాంకు సిబ్బంది కూడా ఈ డిజిటల్ పేమెంట్ సంబంధిత సమస్యలపై త్వరితగతిన స్పందించకపోవచ్చు. ఎందుకంటే రోజువారీ పనుల్లో తలమునకలై పెద్దగా పట్టించుకోకపోయే అవకాశం ఉంటుంది. అందుకోసం ఈ టోల్ ఫ్రీ నెంబర్ ఎక్కువ మందికి ఉపయోగపడే ఛాన్స్ ఉంది. కేవలం UPI మోడ్లో పేమెంట్స్ చేసిన వారికి మాత్రమే ఈ వెసులుబాటు. టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి విషయం ఇది అని చెబితే 48 గంటల్లోగా రీఫండ్ పొందే సదుపాయం అందుబాటులోకి వచ్చింది.